హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. నేనే వచ్చి దగ్గరుండి వీడియో తీస్తున్నాను బ్రదర్. ఈ మొత్తం ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత చెప్తున్నారంటే నేను వీడియోలో చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇంకపోతే మనకి ఈ పిల్లలు వచ్చేసి మొన్న ఒక నాలుగు రోజుల క్రితం, ఫోర్ డేస్ క్రితం మన ఛానల్లో అప్లోడ్ చేశాం బ్రదర్. మొత్తం టోటల్ నలభై రెండు పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలుగా చెప్తున్నారని ఆ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ వీడియోలో వచ్చేసి మనకు నలభై రెండు పిల్లలే ఈ పిల్లలు బ్రదర్. నలభై రెండు పిల్లలు వచ్చేసి మనకి అవి కొన్ని పిల్లలు మనకి సేల్ అయిపోయాయి. అవి ఎలా సేల్ అయ్యి, జత ప్రైజ్ ఎంత అమ్మాము, ఇంకెన్ని పిల్లలు ఉన్నాయి, ఈ డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మనం ఎంత ఒక ఫోర్ డేస్ క్రితం, నాలుగు రోజుల క్రితం మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాం బ్రదర్. మొత్తం టోటల్ నలభై రెండు పిల్లల వీడియో అప్లోడ్ చేశాను. ఆ పిల్లల్లో వచ్చేసి మనకి ఆ బ్రదర్ మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్ నాకు కాల్ చేసి, బ్రదర్ మాకు ఒక ట్వంటీ పిల్లలు కావాలి ఇప్పిస్తారని అడిగారు. నేను అతన్ని అడిగాను, ఇరవై పిల్లలు ఇస్తా అంటే ఇరవై పిల్లలు అయితే సెలెక్ట్ పరంగా అయితే ఇవ్వనని చెప్పారు. అతనికి నచ్చిన పిల్లలు ఒక ఏడు పదిహేడు పిల్లలు ఉంచుకుంటాను, మిగతా పిల్లలు ఇస్తానని చెప్పాను చెప్పారు బ్రదర్ వచ్చేసి. అదే మాట నేను మన సబ్స్క్రైబర్కి చెప్పాను. ఓకే బ్రదర్, నేను మేపుకోవడానికి నాకు పెద్ద పిల్లలు అవసరం లేదు, నాకు ఫోర్ మంత్స్ పిల్లలైనా ఓకే పర్లేదు తీసుకుంటా అని చెప్పి మన దగ్గరకు వచ్చారు. నేనే దగ్గరుండి తీసుకెళ్ళాను బ్రదర్. నిన్న ఈవినింగ్ వచ్చారు. నిన్న ఈవినింగ్ మన ఊర్లో ఫుల్ వర్షం బ్రదర్. ఆ వీడియో సేల్ వీడియో కూడా పెడదాం అనుకున్నాను, కానీ ఈవినింగ్ టైంలో వచ్చాడు బ్రదరు. ఆ రోజు నిన్న ఈవినింగ్ వచ్చేసి నైటు ఫుల్ వర్షం ప్లస్ వచ్చేసి కరెంటు కరెంటు కూడా లేదు బ్రదర్. దానివల్ల నేను వీడియో తీయడానికి తీయడానికి కుదరలేదు. మనకి మొత్తం ఇరవై ఐదు పిల్లలు, బ్రదర్ వచ్చేసి నలభై రెండు పిల్లలు పదిహేడు పిల్లలు తీసుకు పక్కకు తీసుకున్నాడు, సెలెక్ట్ పరంగా ఇవ్వలేదు. ఇంకా పోతే ఇరవై ఐదు పిల్లలు ఆ ఫోర్ మంత్స్ పిల్లలు తీసుకెళ్లారు. ఇరవై ఐదు పిల్లలు అవి జత ప్రైజ్ పద్నాలుగు వేల ఐదు వందలకి నెల్లూరు దగ్గర పిడతాపోలూరు నుంచి మన సబ్స్క్రైబర్ వచ్చారు. నేనే దగ్గరికి వెళ్ళి దగ్గరుండి ఇప్పించాను. ఇరవై ఐదు పిల్లలు జత ప్రైజ్ వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలతో బ్రదర్కి ఇప్పించాను. ఇంకా పోతే పదిహేడు పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా మనకి అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. అందుకే ఇవి మళ్ళీ వీడియో తీశాను ఈరోజు మార్నింగ్ ఉదయం వెళ్ళి నేనే తీశాను. ఇవి వచ్చేసి పదిహేడు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజు పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు బ్రదర్. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇవి వచ్చేసి మనకి పెద్ద పిల్లలే ఉన్నాయి బ్రదర్. అన్నీ ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ పిల్లలు ఒక నాలుగే ఉన్నాయి, మిగతా అన్ని ఫైవ్ మంత్స్ పిల్లలు బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే పద్నాలుగు పదిహేను కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి జత ప్రైజ్ వచ్చేసి పదహారు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. పదిహేడు పిల్లలు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వారు కింద టైటిల్లో నా నెంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేస్తారంటే నేను మాట్లాడి ఇప్పిస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఇరవై ఐదు పిల్లలు పిడతాపోలూరు నుంచి మన సబ్స్క్రైబర్ తీసుకెళ్లారు. ఆ వీడియో సేల్ వీడియో పెడదాం అనుకున్నాను, కానీ నిన్న ఫుల్ వర్షం ప్లస్ వచ్చి కరెంట్ లేదు, వీడియో తీయడానికి కుదరలేదు బ్రదర్. అందుకే ఆ వీడియో తీలే తీ తీయలేదు, అప్లోడ్ చేయడానికి కూడా కుదరలేదు. కాబట్టి ఇంకపోతే మనకి అమ్మకానికి పదిహేడు పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ పదహారు వేలుగా చెప్తున్నాడు. మనం బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మన ఊరు దగ్గరలోనే ఉన్నాయి బ్రదర్. మీరు కాల్ చేస్తారంటే నేను డీటెయిల్స్ చెప్తాను, మాట్లాడతాను. ఇలా మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి వీడియోస్ పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఏజ్ ఎంత, మీ అడ్రస్సు మీ ఫోన్ నెంబర్ డీటెయిల్స్ కరెక్ట్గా నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో నా అమ్మకానికి వీడియో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన వీడియో చూసి మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి పిల్లలు పిల్లలైనా గొర్రెలైనా కొని తీసుకెళ్తారు brother. Okay brother, thank you.